మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని బాబా ఫంక్షన్ హాల్లో మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బాధితులకు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి 58 సీఎం రిలీఫ్ ఫండ్ నిధుల నుండి సుమారు 13 లక్షల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా అందించామన్నారు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో దవాఖానాలు రోగులతో కిక్కిరిసిపోతున్నాయన్నారు. మలేరియా, టైఫాయిడ్ వంటి రోగాలు విజృంభిస్తుంటే గ్రామాలలో పారిశుధ్యం నిర్వహించేందుకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పంచాయతీలకు కేటాయించింది లేదన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు పేర్లు మార్చుకుంటూ పబ్బం గడుపుతోందన్నారు. సరైన రీతిలో రైతు రుణమాఫీ చేయలేదని, రైతు బంధు ఊసు అసలే లేదన్నారు. ఈ కార్యక్రమంలో యువత విభాగం అధ్యక్షులు తుమ్కులపల్లి సంతోష్రావు, మాజీ ఎంపీపీ సభ్యురాలు మంజులా కాశీనాథ్, జెడ్పీ మాజీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్ అలీ, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, బీఆర్ఎస్ జిల్లా నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, నరేందర్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, కరెంట్ రాజుగౌడ్, పిఎస్సిఎస్ చైర్మన్ మనోహర్ రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పంపిణీ చేసుకుంటున్నామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇది పేద ప్రజలకు ఒక వరం లాంటిది. ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని కొనసాగిస్తూనే మరి యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్ల కూడా ప్రాధాన్యత ఇస్తూ ఎవరైతే దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందో వారందరూ కూడా ఎక్కువ శాతంలో నిధులు ఇచ్చినటువంటి సందర్భం మనం చూడడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో మనం పోయినసారి దరఖాస్తులు చేసుకున్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అందరు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మాట్లాడినట్టుగా చాలా తక్కువ నిధులు ఇవ్వడం జరుగుతోంది. దీనిపైన కూడా మేము స్పందిస్తామని చెప్పేసి కూడా మీ అందరి విజ్ఞప్తి మేరకు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎక్కువ మంజూరు చేయమని చెప్పేసి కూడా అడుగుతామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనకు ఆరోగ్యశ్రీ కానటువంటి వాటికి మనం సీఎంఆర్ఎఫ్ పెట్టుకోవడం జరుగుతుంది. మరి దాంట్లో కూడా ఎక్కువ ఖర్చు, బయట ఎక్కడి నుంచి అప్పులు తెచ్చుకొని మరి ఆరోగ్యం బాగు చేయించుకున్నటువంటి సందర్భం. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఏ హాస్పిటల్కి పోయినా కూడా మనకు ఎక్కువ నిధులు ఖర్చు అవుతా ఉన్నాయి. టెస్ట్ల కాడికి స్టార్ట్ అయితే ట్రీట్మెంట్ వరకు మరి మనం ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మనకు ఒక నానుడి ఉంది, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం బాగు చేసుకోవడానికి మనం అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాటికి మరి ఒక ప్రతి మనిషి ఒక కుటుంబం సంపాదించిన దాంట్లో 40% కేవలం ఆరోగ్య నిమిత్తం కోసమే ఖర్చు చేయడం జరుగుతుంది. మిగిలింది కొంతవరకు మరి మన విద్య కోసం ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, మనం ఆరోగ్యంగా ఉంటూ మన పరిసరాలను కూడా ఆరోగ్యంగా ఉండేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరిపైన ఉంది. ఈ రోజు ప్రభుత్వం కూడా మరి మాట్లాడినటువంటి అనుభవజ్ఞులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 8 నెలల్లో గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించి మొన్ననే ఒక కొత్త కార్యక్రమం మనం కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లె ప్రకృతి బాట, పల్లె బాట, పట్టణ బాట, మరి అదేవిధంగా పల్లె ప్రకృతికి సంబంధించినటువంటి మన హరితహారం కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పేర్లు మారుస్తూ పబ్బం గడుపుకోవడానికే ప్రయత్నం చేయడం జరుగుతోంది. ఈ రోజు పల్లె బాటకు, పట్టణ బాటకు కొత్త పేరు ఇచ్చింది, స్వచ్ఛదనం పచ్చదనం. కానీ మరి మన హరితహారానికి వన మహోత్సవం. కానీ గతంలో పెట్టినట్టు ఒక్క చెట్టు అయినా ఎక్కడైనా పెట్టిందా అని చెప్పేసి అడుగుతాను. పెట్టమా? ఎంతమంది ఊళ్ళలో ఒక పండుగ వాతావరణం.